ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం మద్గురు శ్రీ పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మణిధే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత జ్ఞానయోగము. అయితే సూర్యోదయము చేత అంధకారము నశించిపోయినట్లుగానే ఆ పరమ ప్రకాశము చేత, సూర్యుని యొక్క పరమ ప్రకాశము చేత ఆ క్షణమునందే నాలుగు దశలా కూడా పరమ ప్రకాశము అనేది వ్యాపిస్తుంది కదా. అలాగే జ్ఞానం యొక్క ఉదయము చేత కూడా సంసార దుఃఖము అనేటువంటిది అంతరిస్తుంది. మోక్ష రూపంలో ఉన్నటువంటి పరమశాంతి వెంటనే లభిస్తుంది. శాంతికి మార్గమేది అని ప్రపంచంలో చాలామంది ప్రశ్న చేస్తూనే ఉన్నారు. వారికి అందరికీ కూడా పరమాత్మ ఈ శ్లోకంలోనే తెలియజేశారు సమాధానం. ఓ జీవులారా, మీరు పరమశాంతిని కోరుకుంటున్నారే, అలా కోరుకుంటున్నటువంటి వారైతే ఆత్మజ్ఞానాన్ని పొందండి అని కదా హెచ్చరించారు. ప్రపంచంలో దృశ్యమాన వస్తువుల చేత లభించేటువంటిది కేవలం అల్పమైన స్వల్ప శాంతే కానీ పరమశాంతి అయితే కాదు అనే విషయం మనం మరవకూడదు. కాబట్టి దానికోసమై అల్పమైనటువంటి శాంతి కోసం మనం అరులు చాచకూడదు. జ్ఞానముతో ఉత్పన్నమైనటువంటి ఈ పరమశాంతి కొరకే ప్రయత్నించాలి కదా. శాంతికి రాజబాటను పరమాత్మ తెలియజేశారు కాబట్టి ఆ శాంతి చేత పరితపించేటువంటి జీవులు దానికోసం ఎందుకు పరమశాంతి కోసం ప్రయత్నం అనేటువంటిది చేయకూడదు అని చెబుతూ, శ్రద్ధ కలిగినటువంటి వారు, తదేకమైన నిష్ఠతో కూడినవాడు, ఇంద్రియ నిగ్రహాన్ని లెస్సగా కలిగిన వాడు, వాడు మాత్రమే కదా జ్ఞానాన్ని పొందగలుగుతాడు. అటువంటి వాడు జ్ఞానప్రాప్తిని పరమశాంతిని కూడా పొందుతాడు. శాంతికి మార్గం జ్ఞానప్రాప్తమైతే జ్ఞానప్రాప్తి వలన కలిగేటువంటి ఫలం పరమశాంతి అని చెబుతూ, శ్రద్ధ లేనటువంటి వారికి కలిగేటువంటి దుర్గతి అనేది అంటే గురువు యొక్క వాక్యాలయందు, శాస్త్రముల యొక్క వాక్యాలయందు, పరమార్థ సత్యాలయందు కూడా విశ్వాసము శ్రద్ధ కలిగిన వాడు మాత్రమే జ్ఞానం ప్రాప్తింపజేసుకొని పరమశాంతిని పొందుతాడు అని చెప్పబడింది.
అయితే అటువంటి శ్రద్ధ లేనివాడు జ్ఞానము లేనివాడై ఉంటాడు, జ్ఞానహీనుడై ఉంటాడు. సంసారము అనబడేటువంటి ఈ యొక్క శరీరాల యొక్క రాకపోకలతో కూడినటువంటి జన్మజరామరణాలలో పడిపోయి నశిస్తాడు అనే కదా తెలియజేయబడింది అని చెబుతూ, అంటే అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, సంశయాలతో ఉన్నటువంటి చిత్తము కలిగిన సంశయ చిత్తుడు, ఈ ముగ్గురు కూడా ఎప్పటికీ తమను తాము ఉద్ధరించుకోలేరు, కడతేరరు, ఇంకా కూడా వినాశాన్నే పొందుతారు అని చెప్పబడుతూ ఉన్నది. ఇందులో అజ్ఞాని పరమార్థ విషయాలను తెలియగలుగుతాడా? ఎప్పటికీ తెలియలేడు. తెలుసుకోవడానికి ప్రయత్నం కూడా చేయడు. దృశ్యాన్నే సత్యమని నమ్ముతాడు, లోకమే సత్యమంటాడు. ఈ దేహేంద్రియాలతో ఉన్నటువంటి విషయాలనే నిత్యము అని నమ్ముతాడు. ఈ జననము మరణముల యందు పాల్పడి నశించిపోతూ ఉంటాడు. అంతేకాదు, శ్రద్ధ లేనివాడు శాస్త్రాదుల యందు విశ్వాసము కలిగి ఉండడు. అలా విశ్వాసము లేనటువంటి వాని యందు ప్రవర్తించకుండా, అంటే అవిశ్వాసం కలిగి ఉంటాడు సత్శాస్త్రాల యందు, వాటి యందు విశ్వాసంతో కూడి ప్రవర్తిల్లడు. దాని ఫలితంగా ఏమవుతాడు? ధర్మము నుండి జారిపోతాడు. ధర్మచ్యుతుడై ధర్మానికి దూరమైపోయి అధర్మాలనే కొలుస్తూ, అధర్మాలనే చేస్తూ, మరి దుష్టకర్మలను ఆచరిస్తూ నశించిపోతాడు. ఇంకా మూడవ వాడు ఎవడు వాడు అంటే సంశయ చిత్తుడు. అంటే మూడవ వాడైన సంశయ చిత్తుడు ప్రతి దానిని కూడా సందేహిస్తూనే అనుమానపడుతూనే ఉంటాడు. కిం కర్తవ్య విమూఢుడై, నేను అసలు ఇప్పుడు ఏమి చేయాలి అనేటువంటి విషయాన్ని కూడా తెలియనటువంటి వాడై ఉంటాడు. అలా ఉండి తెలివి తక్కువతోటి జ్ఞానహీనతతోటి పరమార్థ సాధన అనేటువంటిది చేయనే చేయడు. చేయకుండా ఊరకనే ఉండి నశించిపోతాడు. నశ్యతి అని చెప్పారా? లేదు, వినశ్యతి అని చెప్పడం చేత ఈ ముగ్గురు కూడా, ఏ ముగ్గురు? అజ్ఞాని, శ్రద్ధ లేనివాడు, సంశయ చిత్తుడు, ఈ ముగ్గురు కూడా మనం రెండవసారి చెప్పుకున్నటువంటి సంశయాత్మను గురించి ప్రస్తావించి అతనికి ఇహ సంబంధమైన పరసంబంధమైన సౌఖ్యాలు కానీ మనశ్శాంతి కానీ ఉండనేరవు అనే కదా భగవానుడు తెలియజేశారు. సంశయము మనసును పీల్చి పిప్పి చేసేస్తుంది. ప్రతిదీ అనుమానాస్పదమే, ప్రతి ఒక్కరిని సందేహించడమే, ప్రతి ఒక్క కార్యాన్ని కూడా సంశయించడమే. కాబట్టి అది ఎల్లప్పుడూ అనుమానాస్పదంతో ఏ విషయాన్ని తేల్చుకోలేక మనసులో చీకు చీకాకు చింత, వీటితోటి ఏ పనిని కూడా పూర్తిగా నెరవేర్చలేడు. కాబట్టి మోక్షము చెందాలి అనుకునేటువంటి వాడు శాస్త్రవాక్యాల యందు, గురువులు చెప్పేటువంటి వాక్యాల యందు నమ్మకం కలిగి ఉంటాడు.
విశ్వాసము, శ్రద్ధ కలిగి ఉంటాడు. సంశయాలు మొత్తం పారద్రోలి ఉంటాడు. అలా ఉండి మాత్రమే ఈ ఆధ్యాత్మ పదమునందు, ఈ ఆధ్యాత్మ మార్గమునందు వాడు పురోగమించగలగాలి. అప్పుడే పూర్ణమైనటువంటి సుఖము అంటే మోక్షస్థితి అనేది చేకూరుతుంది. ఈ ప్రపంచమున వినాశాన్ని పొందేవారు ఎవరు అంటే అజ్ఞాని అయిన వాడే వినాశాన్ని పొందుతాడు. శ్రద్ధ లేనటువంటి వాడే వినాశాన్ని పొందుతాడు. సంశయముతో కూడినటువంటి చిత్తము కలిగిన వాడే వినాశాన్ని పొందుతాడు. సంశయాత్మునికి ఎటువంటి దుర్గతి కలుగుతుంది అంటే అతనికి ఇహలోక సంబంధమైన సుఖం కానీ, పరలోక సంబంధమైన సుఖం కానీ, మనశ్శాంతి కానీ ఏవీ ఉండవు. సర్వే సర్వత్రా అనుమానాలతోనే నిండి ఉంటాడు. ఎవరిని నమ్మడు, చివరగాకి తనను తాను కూడా నమ్ముకోలేడు. కాబట్టి ముముక్షువు యొక్క కర్తవ్యమేమిటి? మోక్షము చెందాలి అనుకునేటువంటి వాని కర్తవ్యము అజ్ఞానాన్ని వదిలి జ్ఞానాన్ని సముపార్జించుకోవాలి. శాస్త్రవాక్యాలయందు, గురువుల యొక్క వాక్యాలయందు కూడా అశ్రద్ధ కలిగి ఉండకూడదు. అంటే శ్రద్ధ కలిగి ఉండాలి. పరమార్థ సత్యాలయందు ఏపాటి సంశయము అనేది కలిగి ఉండకూడదు అని చెబుతూ జ్ఞానిని కర్మలు బంధించనేరవు అని తెలియజేస్తూ ఎలాగంటే యోగ సంన్యస్త కర్మాణం జ్ఞాన సంచిన్న సంశయం ఆత్మవంతం న కర్మాణి నిబధ్నంతి ధనంజయ. అంటే ఓ అర్జున, నిష్కామ కర్మయోగము చేత కర్మఫలములను త్యజించినటువంటి వాడు. అసలు అదే కర్మఫలాలను త్యజించడము నిష్కామ కర్మ, అది యోగంగా మారిపోతుంది. ఎప్పుడైతే కర్మ యొక్క ఫలితాలను పూర్తిగా వదిలివేయడమో, ఈశ్వరార్పణ బుద్ధితో చేయడమో, పరుల యొక్క హితం కోసం ఆచరించడమో చేసినటువంటి కోరిక లేనటువంటి కర్మ కర్మయోగంగా మారుతుంది. అందుకే ఇక ఈశ్వరునికి అర్పించినటువంటి వాడు ఆ కర్మ యొక్క ఫలితాన్ని జ్ఞానము చేత సంశయాలను నశింపజేసుకున్నవాడు, వదిలివేసినవాడు అగు ఆత్మనిష్ఠుని అంటే బ్రహ్మజ్ఞానిని కర్మలు ఏమాత్రము కూడా బంధించవు కదా అని చెబుతూ, అసలు ఇంతకీ కూడా కర్మ బంధించడము అంటే కర్మ ఫలితాలను కోరినప్పుడు దానికి బంధితుడై ఉంటాడు. అది బంధించిందా వానికి చిత్తము అనేది శుద్ధత్వం కాదు. చిత్తము శుద్ధపడలేదనుకో జ్ఞానం ఉత్పన్నం కాదు. జ్ఞానం ఉత్పన్నం కాకపోతే పరమాత్మ సాన్నిధ్యాన్ని పొందలేడు. కాబట్టి కర్మలు ఎవనినైతే బంధింపకుండా ఉంటాయో, మరి కర్మలు ఎవనిని బంధింపకుండా బంధింపకుండును అనేటువంటి ప్రశ్నకు ఇక్కడ సమాధానం చెప్పవేయబడింది. ఏంటది అంటే కర్మఫలాలను వదిలివేయాలి.
అలాగా వదిలివేసి జ్ఞానము చేత సమస్త సంశయాలను కూడా పోగొట్టుకోవాలి. అలా సమస్త సంశయాలను, సమస్త అనుమానాలను కూడా పోగొట్టుకొని, అది పోగొట్టుకోవాలి అంటే జ్ఞానప్రాప్తి రావాలి. ఆ జ్ఞానప్రాప్తి ద్వారానే సమస్త అనుమానాలను కూడా నశింపజేసుకుంటాడు. ఆత్మయందు నిలుకడను పొందుతాడు. అలా పొంది ఉన్నటువంటి జ్ఞానిని కర్మలు అనేటువంటివి, కర్మ వాసనలు, కర్మ పరంపరలు, కర్మ ఫలితాలు ఏవి కూడా బంధించవు. కర్మఫలాలను ఈశ్వరార్పణము చేసి ఏ కర్మ అయితే అనుష్ఠానం చేస్తూ ఉన్నాడో దాని యొక్క ఫలితాన్ని ఈశ్వరార్పణం చేసినటువంటి బుద్ధి, ఆ చేసినటువంటి దానితోటి వాడు దానితో ఏ సంబంధము, సంగము, ఆసక్తి లేకుండా చేసేటువంటి కర్మయందు సంగరహితుడయ్యే ఉంటాడు. కాబట్టి ఆత్మయందే స్థితి కలిగి ఉంటాడు. అలా ఆత్మతత్వమునందు స్థితి కలిగి ఉండేటువంటి వానికి దృశ్యమగు దేహమునందు అహంభావము ఉండదు. కనుక కర్తృత్వ భావము అనేది లేనివాడై ఉంటాడు. అలా కర్తృత్వ భావము లేనివాడై ఉండడం వలన కర్మలు అతనిని బంధించవు, బంధించలేవు. అటువంటి వాడు నిరంతరము కూడా కర్మలు ఆచరించిన మరి కర్మ యొక్క ఫలితాన్ని ఈశ్వరార్పణం చేసినవాడు, ఆ కర్మ ఫలితాన్ని కోరనటువంటి వాడు, ఆ కర్మ ఫలితం పట్ల ఆసక్తి లేనటువంటి వాడు, ఒక కర్మ చేసినా అనేక అనేక కర్మలు నిరంతరం చేస్తూ ఉన్నా కూడా వాటి పట్ల ఎటువంటి ఆసక్తి భావము లేకుండా అసక్తతతోనే కర్మలను ఆచరిస్తూ ఈశ్వరార్పణ బుద్ధితో ఉన్నప్పుడు వాడు నిరంతరం కర్మలను చేస్తూ ఉన్నా కూడా వాటి యందు వాడు తగులుకొనడు, బంధము కూడా కలగదు. ఎలాగంటే బంధము అనేటువంటిది కర్మలు చేయటం ఎందు కాదు, చేయకుండా ఉండటం ఎందు కూడా కాదు. అయితే ఫలాభిలాష యందు, ఏ కర్మ యొక్క ఫలాన్ని కోరటం యందు, కోరకపోవడం యందు ఈ యొక్క బంధము అనేటువంటిది ఆధారపడి ఉంటుంది. ఫలాభిలాష యందు, కర్తృత్వ బుద్ధి యందు, అంటే నేను ఈ కర్మను చేస్తున్నాను, ఈ కర్మ ద్వారా ఇటువంటి ఫలితం వస్తుంది అనేటువంటి ఆలోచన నశింపజేసుకుని చేసేటువంటి కర్మ యొక్క స్థితితోటి ఇక వాడు కర్మఫలాన్ని ఆశించి కర్మ పట్ల ఆసక్తి కలిగి దానిని గురించి అంచనాలు వేసి చేసినటువంటి కర్మ అదే అటువంటి కర్తృత్వ బుద్ధి. నేను ఈ కర్మను చేస్తూ ఉన్నాను అనేటువంటి కర్తృత్వ బుద్ధి సంగమనందు మాత్రమే బంధము అనేటువంటిది ఉన్నది. ఇంకా కూడా ఆత్మనిష్ఠుడగు వానికి అంటే ఆత్మయందే నిష్ఠత్వము కలిగినటువంటి వానికి సమస్త కర్మలు కూడా ఏమవుతాయి అంటే ఆత్మయందే అనుష్ఠానం చేస్తూ అదే నిష్ఠ కలిగి నైష్టికమైనటువంటి తత్వముతోటి ఇతరత్ర అనేక కర్మలు చేస్తూ ఉన్నప్పటికీ కూడా అవన్నీ ఆయనకు ఉత్పన్నమైన జ్ఞానము అగ్నిలా ప్రజ్వరిల్లి ఆ సమస్త కర్మలు, కర్మ వాసనలు, కర్మ పరంపరలు కూడా ఆగామి సంచిత ప్రారబ్ధ కర్మలు సర్వము కూడా దగ్ధములైపోతాయి. అలా భస్మీభూతమే అవడం వలన ఇంకా వానిని ఏ కర్మలు మిగిలి ఉన్నవి, మిగిలి ఏ కర్మలు ఆయనను బంధించగలుగుతాయి? బంధించలేవు కదా అని చెప్తూ అందుకే జ్ఞాన సంచిన్న సంశయం అని చెప్పింది. జ్ఞానము కలుగునంత వరకు కూడా జ్ఞానము అనేటువంటిది కలుగలేదనుకో, అది కలిగేటంత వరకు కూడా జీవుని యొక్క సంశయాలు బాధిస్తూనే ఉంటాయి. ఎందుకు అంటే జ్ఞానం కలిగితే వానికి సంశయాలు నశించిపోతాయి. జ్ఞానం కలిగేటంత వరకు కూడా సంశయాలు మిగిలే ఉంటాయి, బాధిస్తూనే ఉంటాయి. అందుకే ప్రత్యక్ష జ్ఞానము కలిగిన తర్వాత ప్రత్యక్షమైనటువంటి అనుభవ సిద్ధితో కూడినటువంటి జ్ఞానం కలిగిన తర్వాత సందేహాలన్నీ కూడా, సంశయాలన్నీ కూడా పటాపంచలైపోతాయి. అందుకే చిద్యంతే సర్వ సంశయాః, సర్వ సంశయాలు కూడా నశించిపోతాయి. అందుకని ఆత్మనిష్ఠుని బ్రహ్మజ్ఞాన సంపన్నుడే కదా. అటువంటి ఆత్మనిష్ఠుడు అంటే అటువంటి బ్రహ్మజ్ఞాన సంపన్నుని యొక్క కర్మలు ఏవి కూడా వానిని, ఆ బ్రహ్మజ్ఞానిని వాడు చేత చేయబడేటువంటి కర్మలు ఏవి అతనిని బంధించనేరవు. ప్రపంచంలో ఒక ఆత్మజ్ఞానిని తప్ప ఆత్మజ్ఞానం ఉత్పన్నమై ఆత్మజ్ఞానము అనుభవ సిద్ధి పొంది ఆత్మజ్ఞానముతో మరి పయనిస్తూ ఉండేటువంటి వానిని తక్కిన వారందరినీ కూడా, వానిని తప్ప తక్కిన వారు అందరినీ, వారు ధనవంతులై ఉన్నా, బలవంతులై ఉన్నా, విద్యావంతులై ఉన్నా లేదా సౌందర్యవంతులై ఉన్నా కూడా కర్మలు అనేటువంటివి బంధించి వేస్తాయి. అవి బంధించేటువంటి శక్తి సమర్థత లేకుండా ఉండేది కేవలము ఆత్మజ్ఞానము తత్పరునికి తప్ప మిగతా వారికి ఎన్ని లక్షణాలు మరి ఎన్ని కలయికలు కలిగి ఉన్నా, ధనమున్నా, బలమున్నా, విద్య ఉన్నా, సౌందర్యం ఉన్నా, బంధువర్గం ఉన్నా, ఏ ఉన్నా కూడా ఆ కర్మలు అనేటువంటివి ఆత్మజ్ఞానం లేకపోతే బంధించి వేస్తాయి కదా. కాబట్టి ఆత్మజ్ఞానాన్ని పొందాలి. అలా పొంది ఆత్మవంతుడే అవ్వాలి.
అలా సర్వులు కూడా ప్రయత్నశీలురే అయి ఉండాలి. కర్మలు ఎవరిని బంధించవు అంటే నిష్కామ కర్మయోగము చేత, అంటే కామము లేకుండా కోరిక లేకుండా చేసేటువంటి పని పట్ల ఆసక్తి లేకుండా చేయబడేటువంటిది యోగంగా మారినప్పుడు ఆ యోగము చేత కర్మఫలము కూడా వదిలివేసినటువంటి వానిని, లేకపోతే ఈశ్వరార్పణము చేసినటువంటి దానిని, చేయబడేటువంటి కర్మను ఈశ్వరార్పణం చేయువానిని, జ్ఞానము చేత సంశయాలు అన్నీ కూడా నశింపజేసినటువంటి వానిని, అటువంటి ఆత్మనిష్ఠుని కర్మలు అనేటువంటివి ఎప్పటికీ బంధించనేరవు. అయితే కర్మల చేత బంధింపబడకుండా ఉండడానికి కాను సాధకుడు ఏం చేయాలి అంటే కర్మఫలాలను వదిలివేయాలి, జ్ఞానాన్ని సంపాదించాలి. జ్ఞాన సంపాదన ద్వారా సంశయాలు నివృత్తమవుతాయి. అలా నివృత్తి చేసుకోవాలి. ఆత్మయందు మాత్రమే స్థితిని కలిగి ఉండాలి. అటువంటి జ్ఞానము చేత ఆ జ్ఞానాన్ని పోగొట్టుకొని లోకము యొక్క హితము కోసము మరి నిష్కామ కర్మయోగమును ఆశ్రయించవలసినదిగా అర్జునుడుకు భగవానుడు ఉద్బోధిస్తూ ఉన్నాడు. తస్మాదజ్ఞాన సంభూతం హృత్సం జ్ఞానాసీనాత్మనః చిత్వైనం సంశయం యోగామాతిష్టోత్తిష్ట భారత. ఓ అర్జున, కాబట్టి నీ యొక్క హృదయమున ఉన్నటువంటిది అజ్ఞానము వలన పుట్టినటువంటిది అగు ఈ సంశయము. అసలు సంశయం ఎక్కడున్నది? ప్రతి ఒక్కరి హృదయాంతర్గతంగా ఉంటుంది. అది ఎందుకుంటుంది? అజ్ఞానము చేత ఉత్పన్నమైనది కాబట్టి ఈ సంశయము, అజ్ఞానము అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ సంశయాన్ని ఏం చేయాలి? జ్ఞానము అనే ఖడ్గము చేత ఛేదించి వేయాలి. అంతే, అది ఛేదించి వేసి నిష్కామ కర్మయోగాన్నే ఆచరించాలి. లెమ్ము. ఈ ప్రకారంగా ఈ జ్ఞానమును, జ్ఞానం యొక్క మహాత్మ్యాన్ని, జ్ఞానం యోగం యొక్క సహాయము చేత ఉత్పన్నమయ్యే నిష్కామ కర్మయోగాన్ని కూడా బోధించారు. చిట్ట చివరకు భగవానుడు ఏమని చెప్తూ ఉన్నారు అర్జునుణ్ణి? కార్యాచరణ కోసం లెమ్ము, యుద్ధము చేయుటకు లెమ్ము అని తన యొక్క క్షాత్ర ధర్మ ప్రకారం చేయవలసినటువంటి కార్యాన్ని పురిగొల్పుతున్నాడు ఆచరించడం కోసం. కర్తవ్యనిష్టను గురించి బోధిస్తూ ఉన్నాడు. లెమ్ము ఉత్తిష్ట అంటే కార్యరంగమున దుముకు అని ఉత్సాహపరుస్తూ ఉన్నాడు. అందుకే అజ్ఞాన సంభూతం అంటే హృత్సం జ్ఞానాసీనాత్మనః, సంశయాలు, మోహాలు మొదలైనవన్నీ కూడా దేని నుండి ఉత్పన్నమైనవి అంటే అనుమానాలు, కోరికలు సర్వము కూడా అజ్ఞానము నుండే ఉత్పన్నమైనవి. వాటి అన్నింటికీ కూడా అజ్ఞానము తల్లి వంటిది. కాబట్టి సమస్త దుర్గుణాలు, దుష్టత్వాలు, దుష్టచేష్టలు, దుర్వాసనలు, దుస్సంకల్పాలు, సంశయాలు అన్నీ కూడా అక్కడే పుడుతూ ఉన్నవి. ఎక్కడ? ఆ జ్ఞానము నుండే పుడుతూ ఉన్నవి. కాబట్టి ఇక్కడ జ్ఞానాసి అంటే జ్ఞానాశిన, అజ్ఞానాన్ని పారద్రోలటం ఎందు మాత్రమే అంటే ఆ జ్ఞానాన్ని పారద్రోలాలి. అలా పారద్రోలుట ఎందు ఏది సమర్థవంతమై ఉంటుంది? జ్ఞానమే సమర్థవంతమై ఉన్నది. కాబట్టి ఇతరములైనటువంటి ఏ సాధనలు కూడా ఆ జ్ఞానాన్ని పారద్రోలలేవు. అజ్ఞానాన్ని పారద్రోలాలి అంటే కేవలం ఉత్పన్నమైనటువంటి జ్ఞానం ద్వారానే ఆ జ్ఞానాన్ని పారద్రోలగలుగుతారు. ఇతరమైనటువంటి ఏ సాధన ద్వారా కూడా అజ్ఞానము అనేది నశించదు. కాబట్టి అటువంటి దానిని ఛేదించడం కోసం జ్ఞానము అనే ఖడ్గాన్ని ప్రయోగించవలసిందిగా పరమాత్మ తెలియజేస్తూ ఉన్నారు. అంధకారాన్ని పోగొట్టుకోవడం కోసం ఏమి అవసరం అంటే వెలుగు అనేది ఒక్కటి మాత్రమే సమర్థమవుతూ ఉంది చీకటిని తొలగింపజేయాలి అంటే. అలాగే అజ్ఞానము అనబడేటువంటి ఈ యొక్క అంధకారాన్ని మరి ఈ చీకటిని నిర్మూలించడం ఎందు ఏం చేయాలి అంటే చీకటిని పోగొట్టాలంటే వెలుగు అవసరం ఎంత ఉన్నదో అలాగే ఈ అజ్ఞానాన్ని నశింపజేయాలి, నిర్మూలించాలి, నివారించాలి అంటే కేవలం జ్ఞాన ప్రకాశం మాత్రమే అందుకు ఉపయోగపడుతూ ఉన్నది అని చెబుతూ హృత్సం ఏమని అనాది కాలం నుండి కూడా ఈ సంశయాలు, ఈ మోహాలు, ఈ అనుమానాలు, ఈ కోరికలు హృదయమునందే తిష్ట వేసుకొని ఉన్నవి. ఎప్పటి నుండి? ఆది లేని కాలము నుండి కూడా. దీనికి ప్రారంభం ఏదైతే ఉన్నదో ఆ ప్రారంభ కాలము నుండి కూడా ఈ సంశయాలు, ఈ మోహాలు, ఈ కోరికలు, ఈ అనుమానాలు అనేవి ఎక్కడి నుండో రాబడినవి కావు. వానివే, వాని యొక్క హృదయాంతర్గతమునందే అవి తిష్ట వేసుకొని ఎంచక్క స్థిరపడి కూర్చొని ఉన్నవి అని కదా మనకు తెలుస్తూ ఉన్నది. అంటే ఇక్కడ మనకి శత్రువెవడు అంటే సంశయాలు, మోహాలేగా. మరి మన హృదయంలోనే సంశయాలు, మోహాలు ఉన్నప్పుడు శత్రువు ఎక్కడున్నాడు? దూరంగా ఉన్నాడా? లేడు. అతి సమీపమున మన యందు ఉన్నటువంటి హృదయమునందే ఉన్నాడు అని కదా మనం తెలియాలి అని చెబుతూ యోగమాతిష్టోత్తిష్ట భారత.
అంటే యోగమార్తిష్టం జ్ఞానప్రాప్య అనంతరం, జ్ఞానం ప్రాప్తించేటంత వరకు కూడా దీనిని చేస్తూనే ఉండాలి. అంతేకాదు, ఎలాగంటే చీకటిని పోగొట్టుకోవాలంటే మనకి వెలుగు ఎలా అవసరమో అలాగే అజ్ఞానము నశించాలి అంటే జ్ఞానం అంత సమర్థవంతమవుతుంది కదా. అటువంటి జ్ఞానాన్ని ఎల్లప్పుడూ కూడా దానిని అనుష్ఠానం చేస్తూ ఉండాలి. అంటే జ్ఞానప్రాప్తి జరిగేటంత వరకు కూడా, జ్ఞానప్రాప్తి జరిగిన తర్వాత కూడా లోకం యొక్క హితము కోసము ఈ యొక్క కోరిక లేకుండా ఫలం పట్ల, మరి కర్మ యొక్క ఫలము పట్ల కోరిక లేకుండా చేయబడేటువంటి కర్మయోగాచరణం ఏదైతే ఉన్నదో అదే నిష్కామ కర్మయోగాచరణము. అదే అవలంబించవలసిందిగా పరమాత్మ అర్జునునికి బోధిస్తూ ఉన్నాడు. అయితే జ్ఞానికి కర్మను చేయుట ఎందుకని లేదా వదిలిపెట్టుట ఎందుకని పట్టుదల ఏమీ లేకపోయినప్పటికీ కూడా ధర్మాన్ని సముద్ధరించడం కోసం, ధర్మ సముద్ధరణము కోసం, లోక సంగ్రహార్థమును కూడా సామాన్యంగా అతడు నిష్కామ బుద్ధితోటే కర్మం చేస్తూ ఉంటాడు కదా. కాబట్టే ఇక్కడ పరమాత్మ అర్జునుని గురించి ఏమని చెప్తూ ఉన్నాడు అంటే, అర్జున నువ్వు ముందు జ్ఞానాన్ని సంపాదించు. అంటే ఒక్క అర్జునునికే జ్ఞానం అవసరమా, మనబోటి వండర కాదా అంటే మనందరికీ జ్ఞానం అవసరమే. పరమాత్మ మన యొక్క పరమాత్మ సన్నిధిలో ఉండి మనం పరమాత్మ యొక్క ఆ సుధామృతాన్ని గ్రోలుతూ ఉన్నాము, సుధామృత వాక్యాలను ఆకర్ణిస్తూ ఉన్నాము అంటే అర్జునుణ్ణి మాత్రమే మిషగా చూపించి మనందరూ కూడా తెలియజేశారు. ఏమని? మొట్టమొదట నీవు జ్ఞానాన్ని సంపాదించు. అటువంటి జ్ఞానము అనే ఖడ్గము చేత అవిద్య హృదయ గ్రంథిని, ఎక్కడైతే హృదయములో చేరి ఉన్న అవిద్య అజ్ఞానము అనేది ఉన్నదో దానిని ఛేదించి వేయవచ్చు. ఆ తర్వాత లోకం యొక్క హితము కోసమును నీవు కర్మ అనుసరించు, అనుసరించకపో అని ఉపదేశం చేస్తూ ఉన్నాడు. అందుకే ఉత్తిష్ట లెమ్ము అనే పరమాత్మ ధైర్యాన్ని ఉద్బోధించేటువంటి వాక్యాన్ని పలికారు కదా. మహాత్ములైనటువంటి వారు నిద్రించు జనులను ఇటువంటి వాక్యాల చేతనే మేలుకొలుపుతూ ఉంటారు. కూర్చొని మూలుగుచున్న వారికి కూడా ధైర్యం ప్రదానము చేసి కార్యరంగమున దూకేటట్లు కూడా చేస్తారు. ఇక్కడ ఏ కర్మ చేయకుండా రథమున చతికలబడి ఉన్నటువంటి అర్జునుడికి భగవానుడు ధైర్యాన్ని నూరిపోశాడు. ఉత్తిష్ట అంటే లే అని చెప్తూ ఉన్నారు. కాబట్టి భగవానుని యొక్క ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరము గుర్తుంచుకోవలసిందే. తక్కిన వారు కూడా అర్జునునిలాగానే తమ తమ హృదయాల యందు జన్మ జన్మాంతరాల నుండి గాఢంగా నాటుకొని పోయి ఉన్నటువంటి ఏ అజ్ఞానముతో కూడిన అవిద్యా గ్రంథి ఉన్నదో దానిని జ్ఞాన ఖడ్గము చేత నరికివేయాలి. కర్తవ్యోన్ముఖులు కావలసి ఉన్నారు. ఎన్ని సాధనలను అవలంబించినప్పటికీ తొట్టదొదకు ఆత్మజ్ఞానం ఒకటే కదా బంధ విముక్తికి శరణ్యమై ఉన్నది. ఎన్ని ఆత్మజ్ఞానము పొందిన తర్వాత నిష్కామ కర్మయోగమును ఇంకా కూడా చక్కగా అనుసరించడం అవకాశం ఉంటుంది అని తెలియాలి. అంటే హృదయమునందు సంశయాలు మోహాలు అనేవి కాపరం ఉంటాయి. అవి దేని నుండి ఉత్పన్నమవుతాయి? అజ్ఞానము నుండి. ఆ జ్ఞానం ఎలా నశిస్తుంది అంటే జ్ఞాన ఖడ్గము చేత అజ్ఞానాన్ని నశింపజేసినప్పుడు. ఆ విధంగా అజ్ఞానాన్ని నశింపజేసుకున్న తర్వాత మహనీయులు సామాన్యంగా కూడా లోకోపకారార్థం నిష్కామ కర్మయోగాన్నే అనుసరిస్తారు. ఓం ఇతి శ్రీమద్భగవద్గీతాసూపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే జ్ఞానయోగో నామ చతుర్థోధ్యాయః. ఇది ఉపనిషత్ ప్రతిపాదకమును బ్రహ్మ విద్యయు యోగశాస్త్రమును శ్రీకృష్ణార్జున సంవాదము అగు శ్రీ భగవద్గీతలందు జ్ఞానయోగము అను 4వ అధ్యాయము. ఓం తత్సత్. ఓం మంగళం పావన గీతామాతా జయ మంగళం భక్తజనావని బంధ విమోచనే భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్రరణక్షోణీ విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.